ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ డిసెంబర్ సెకండ్ పక్షం అంటే పదహారు నుండి ముప్పై ఒకటి వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాశులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు విజ్ఞ ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ KARKATAKA RASIని తీసుకున్నట్లయితే, KARKATAKA RASI కర్కాటక లగ్నం వారిని తీసుకున్నట్లయితే మీకు బృహస్పతి వచ్చేసి ఇక్కడ మనకు పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉన్నాయి. బృహస్పతి వచ్చేసి మీకు ఆరో ఇంటధిపతి, భాగ్యాధిపతి. ఈయన వచ్చేసి వ్యయంలో ఉండడం. ఆరో ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులు ఒకరి భావంలో ఒకరు ఉంటే చక్కగా యోగిస్తారు. తద్మూలకంగా మీకు చక్కని ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు శత్రు రుణ రోగ విముక్తి కలుగుతుంది. వివాహాది సంబంధ కార్యక్రమాలు ముందుకు సాగే అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. తండ్రి గారి సపోర్టుతో మీరు మీ జీవితంలో ముందడుగు వేసే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. వంశపారంపర్యమైనటువంటి ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. జల ప్రదేశాలకు ఎక్కువగా టూర్లకు వెళ్ళే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మీకు సప్తమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శని భగవంతుడు మీ యొక్క ఈ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు, మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి ప్రయాణాలలోనూ అలాగే సముద్ర తీరాలకు వెళ్ళేటప్పుడు, నదుల తీరాలకు వెళ్ళేటప్పుడు, జల ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు మీరు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ యొక్క KARKATAKA RASI కర్కాటక లగ్నం వారికి. అలాగే అష్టమ రాహు, రాహు కూడా మీకు అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత ఇబ్బంది, శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. చాలా వరకు చాలా జాగ్రత్తగా మీరు ముందు అడుగు వేయవలసిన అవసరం ఉంది డిసెంబర్ పదహైదు నుండి ముప్పై ఒకటి వరకు. నెక్స్ట్ వచ్చేసి మీకు బుధుడు వచ్చేసి చక్కగా వృశ్చిక రాశిలోనే ఉన్నాడు. అంటే మీకు ఈయన ఐదో ఇంట్లో ఉండడం మూలంగా బుధుడు ఈ యొక్క KARKATAKA RASI వారికి బుధుడు నపుంసక గ్రహము, ఎవరితో ఉంటే వారి ప్రభావం మీ పైన చూపిస్తాడు. రవి శుక్రులు, రవి వచ్చేసి మీకు ఫిఫ్త్ హౌస్కి అనగా ధనుసు రాశిలోకి ఆరో ఇంట్లోకి KARKATAKA RASI వారికి సిక్స్త్ హౌస్లోకి రవి వెళ్ళిపోతాడు. అక్కడ ఆల్రెడీ కుజుడు ఉన్నాడు. కుజుడు మీ రాశికి శిశు యొక్క ఐదో ఇంటి అధిపతి ప్లస్ దశమాధిపతి. దీని మూలంగా అయిన ప్రయోజకుడే మీకు. గ్రహయుద్ధం ఏర్పడేపటికి కూడాను కుజుడు ఇరవయో తేదీ వెళ్ళినప్పటి నుంచి శుక్రుడు ఇరవయో తేదీ కుజునితో కలుస్తాడు ధనురాశిలో. రవి పదహారో తేదీ కుజుడిని రవితో రవి కలుస్తాడు. ఈ మూలకంగా ఈ మూడు గ్రహాల కలయిక చేత కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడాను మాసాంతంలో మంచి ఫలితాలు జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా మీరు ఈ యొక్క దుర్గా ఆరాధన చేసుకోవడం, దుర్గా దీక్షలు పాటించడం మూలంగా రాహు ద్వారా వచ్చే దోషాలు, అలాగే శనికి దశరథ కృత శని స్తోత్రం వినడం మూలంగా మీరు జల విపత్తులు పడే అవకాశం కావచ్చు, ప్రయాణాలలో అలసటలు కావచ్చు. ఎక్కువగా శనికి రాహు మీద కేర్ పెట్టి మీరు చేసే ప్రయాణాలు చాలా వరకు సరిదిద్దుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. ఒకవేళ వీలు కాకుంటే పోస్ట్ పోన్ చేసుకున్నా పర్వాలేదు, లేదా ఈలోపు మీరు ఫిల్అప్ ఫుల్ఫిల్ చేసేసుకోగలిగితే ఇంకా మంచిది. పదహారు డిసెంబర్ పదహారు ముప్పై ఒకటి లోపు మీరు పూర్తి చేసుకోగ పదహారుకు పూర్తి చేసుకుంటే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు వచ్చు అవరోధాలను మీరు దాటుకోగలిగే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.